నమస్తే, నేను మీ సతీష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన అలాగే అధికారులకి హెచ్చరికలు జారీ చేస్తూ ఈ రోజున తాను నిర్వహించినటువంటి సమావేశంలో, ప్రెస్ మీట్లో, మీడియా సమావేశంలో మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా దుమారం రేపుతున్నటువంటి ఈ పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి బహిరంగ బెదిరింపులు ఇది మొదటిసారి కాకపోయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఈ బెదిరింపులు ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు ఇప్పటికైనా మానుకోవాలి, మీ వ్యవహార శైలిని మార్చుకోవాలి. ఈ రోజున మీరు నాటినటువంటి విత్తే రేపు విషపు వృక్షమై మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతుంది. ఆ రోజున మీ పరిస్థితి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటో ఆలోచించుకోవాలి మీరు, మీ నాయకులు. అలాగే అధికారులపైన కూడా మీ అందరినీ కూడా వదిలిపెట్టను అంటూ ఆయన బహిరంగ హెచ్చరికలు లేదంటే బెదిరింపులు ఎలా చూడాలి సార్ ఇది?
ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరినైనా అదుపులో తీసుకుంటే న్యాయస్థానం మందలించి వాళ్ళని మీరు అదుపులో ఎందుకు తీసుకోవాలి, వాళ్ళని వదిలేయండి అని చెప్పని ఎవరికైనా వెసులుబాటు ఇచ్చిందా? ఫలాని వాళ్ళని మీరు అక్రమంగా నిర్బంధించారు, ఇది తప్పు, ఇలాంటి పనిని మరొకసారి చేయొద్దని ఎప్పుడన్నా చెప్పిందా? లేకపోతే డీజీపీ గారిని ఏమన్నా న్యాయస్థానానికి పిలిచి రాజ్యాంగంలో పొందుపరిచిన ఇయ్యి దీన్ని ఒకసారి చదువు అని చెప్పని ఏమన్నా చదివించిందా? ఏ విషయంలో ఎవరి విషయంలో ఆయన చెప్తున్నాడు? ఇంకా న్యాయస్థానాలు విచారణలో ఉన్నాయి, వాళ్ళు విచారిస్తూ ఉన్నారు, న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి, తీర్పులు రావాలి, అప్పుడు కదా వాళ్ళ మీద తప్పుడు కేసులు, తప్పుడు అభియోగాలు మోపారా, లేకపోతే తప్పుగా వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా, బలవంతంగా తీసుకొచ్చారా, భయపెట్టాలని తీసుకొచ్చారా, ఇవన్నీ రేపు ఆ విషయాలన్నీ బయటకు వచ్చిన తర్వాత, న్యాయస్థానం తీర్పు వచ్చిన తర్వాత మాట్లాడుకుంటే ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని బెదిరించాలనో భయపెట్టాలనో వయసును గుర్తు చేస్తూ ఇంకా 3 సంవత్సరాల తర్వాత మేమే వస్తాం, 36వ రోజే మొదలుపెట్టావు నువ్వు, 3 సంవత్సరాల దాకెందుకు 36వ రోజే మొదలుపెట్టేశావు. రాష్ట్రపతి పాలన రావాలన్నావు, త్వరలో మేమే వస్తామన్నావు, సంవత్సరం అన్నావు, 2 సంవత్సరాలు అన్నావు, 3 సంవత్సరాలు అన్నావు, ఇప్పుడు సంవత్సరం దాటిపోయిన తర్వాత ఇంకో 3 సంవత్సరాలని నువ్వే అంటున్నావు. నిస్సందేహంగానే 3 సంవత్సరాల తర్వాత ఎన్నికల హడావుల్లో ఉంటారు, ఆ ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారు. ఏ పరిపాలన చేసేదైనా ఈ 3 సంవత్సరాలు ఇంక 3 నెలలే, చివరి 6 నెలలు పరిపాలన ఎటు చేయరు, అది పాలసీల ప్రకారం వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ లోపే ఎవరు ఏం చేయాలనుకున్నా కూడా అది చేస్తూ ఉంటారు. ఇక్కడ అతను ఈ రోజు వరకు కూటమి ప్రభుత్వం అదుపులో తీసుకున్న వాళ్ళని చూసుకుంటూ ఉంటే వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, లేదంటే వల్లభనేని వంశీ కావచ్చు, రామాంజనేయులు కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కావచ్చు, లేదంటే ఇప్పుడు అదుపులో తీసుకున్నటువంటి 11 మందిని కావచ్చు మద్యం కుంభకోణానికి సంబంధించి, వీళ్ళల్లో ఎవరైనా సరే నిర్దోషులు, మీరు అన్యాయంగా వీళ్ళు అదుపులో తీసుకున్నారు అని చెప్పని న్యాయస్థానంలో ఎవరి గురించి అయినా సరే వెలుసుబాటు ఇచ్చారా? చివరికి కృష్ణరాజును కావచ్చు, లేకపోతే కొమ్మినేని శ్రీనివాసును కావచ్చు, వాళ్ళిద్దరిని కూడా వయసు రీత్యా కొమ్మినేని శ్రీనివాసరావు అని దాని గురించి వదిలేశారే తప్ప వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడింది మంచిదే, వాళ్ళదేం తప్పులేదని అయితే చెప్పలేదు కదా న్యాయస్థానం. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎవరిని అదుపులో తీసుకున్నా సాక్ష్యాధారాలని పొందుపరిచిన తర్వాత, విచారణ జరిపిన తర్వాత మాత్రమే అదుపులో తీసుకుంటుంది. అది గమనించుకోవాలి. అదే వాళ్ళు ఇప్పుడు తట్టుకోలేకపోతున్నారు. గతంలో మేము ఎవరినైతే అదుపులో తీసుకోవాలనుకున్నామో వాళ్ళని తీసుకొచ్చాం, కొల్లబొడిపించాం, మా పని అయిపోయింది. వాళ్ళు తప్పు చేశారో ఒప్పు చేశారో మాకు అనవసరం. వాళ్ళని కారాగారంలో పెట్టాలనుకున్నాం, కొట్టాలనుకున్నాం, కొట్టించాం, అయిపోయింది మా పని. ప్రజలు కూడా మీ పని అయిపోయి కొట్టేశారు. ప్రజలు గమనించారు ఇదంతా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అలాంటి పొరపాట్లు జరగకుండా ఎవరు తప్పులు చేశారు, వాళ్ళ తప్పులు ఏంటి అనేది సవివరంగా న్యాయస్థానానికి వివరిస్తూ వాళ్ళని ఇంకా విచారణ క్రమంలో కావచ్చు, లేకపోతే ఏదైనా ఆలస్యమైతే తప్ప ఎవరికి వెలుసుబాటు అనేది కలగజేయట్లేదు కదా. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. మరి వాళ్ళందరూ అమాయకులు, అన్యాయంగా అక్రమంగా అదుపులో తీసుకుంటున్నారు. నా మీద చాలా అభియోగాలు పెట్టారు, మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇట్లానే పెడుతున్నారు. ఇది ఎర్ర పుస్తకం రాజ్యాంగం నడుస్తూ ఉంది. మీరు ఈరోజు విష విత్తనాలు నాటారు, అవి వృక్షాలై రేపొద్దున మీకే ఎదురు తిరుగుతాయి. మీరే ఆలోచించుకోండి. 3 సంవత్సరాల తర్వాత మేము వస్తాము. ఒకటి మాత్రం నిజం, అతనికి కానీ అతని నాయకులకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఇంకా అధికారంలోకి రాలేము అనే నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఈరోజు ఎంతో కొంత తన వెంట ఉన్నటువంటి కార్యకర్తలను కాపాడుకునే తాపత్రయంలో మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు. రెండోది వాళ్ళదేంటి, ఈరోజు అతను బెదిరించడానికి కూడా కారణం ఏంటి? ఈరోజు మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఇప్పుడు నేను 7 పర్యటనలు చేశాను రాష్ట్రంలో, అలజడి సృష్టించడానికి నా ప్రయత్నం అంటూ నేను చేశాను. కానీ కూటమి ప్రభుత్వం స్పందించట్లేదు, చర్యలు ఉపక్రమించట్లేదు, ప్రజలు పెద్దగా స్పందించట్లేదు, పెట్టుబడులు వస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి, పంచాయతీ నిధులు కొంత వెనక్కిచ్చేశారు, రైతుల బకాయిలు చెల్లించేశారు, సామాజిక భద్రతకు సంబంధించిన డబ్బులు ఇస్తూనే ఉన్నారు. మనం అనుకుంటే మనం 3000 అంటే 1000 పెంచడానికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పడితే వాళ్ళు రాంగలోనే 1000 పెంచి కూడా ఇచ్చేశారు. ఉద్యోగస్తులు సకాలంలో జీతాలు పడుతున్నాయి. మనం ఎంతో నమ్ముకొని ఆశలు పెట్టుకున్నటువంటి గంజాయి సాగును లేకుండా చేశారు. ఎట్లా మన ఎమ్మట ఏ విధంగా ప్రజలు ఉంటారు ఈ యొక్క మీమాంసలో ఉన్నారు. అందుట్లో రెండోది ఇప్పుడు ఈ మద్యాన్ని కుంభకోణం కావచ్చు, మిగిలిన విషయాలు కావచ్చు, కాదంబరి జత్వాని విషయం కావచ్చు, రఘురామకృష్ణరాజు గారి విషయం కావచ్చు, ఇవన్నీ కూడా తరుగుకుంటూ వస్తున్నాయి. వీటన్నిటిలో కూడా ప్రముఖ పాత్ర ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని ఈరోజు విచారణ సంస్థలు నిగ్గుతేలుస్తూ ఉన్నాయి. చివరికి అన్ని దారులు జగన్మోహన్ రెడ్డి ఇంటి వైపే చూస్తున్నాయి. కాబట్టి వీటిలోంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ విధంగా మాట్లాడితేనన్నా మనకు చెల్లుబాటు అవుతుందేమో అని చెప్పని అతను మాట్లాడుతున్నాడు. వాళ్ళ కార్యకర్తలకి ధైర్యం చెప్పే పనిలో భాగంగా ఈరోజు వాళ్ళు ముందుకొచ్చారని నేను భావిస్తాను. ఒకటి మాత్రం గమనించండి, అన్ని నియోజకవర్గాలలో ఏదో రకంగా అలజడి సృష్టించడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. అందరూ ఒకే మాట మీద ఉన్నారు, గమనించండి. నిజంగా దానికి ఒప్పుకోవాలి వాళ్ళ పార్టీ వాళ్ళందరం కూడా. ఆ కట్టుబాటుని కొనసాగించడం అనేది మామూలు విషయం అయితే కాదు, కానీ దాన్ని అలాగే కొనసాగిస్తున్నారు. అంతకుముందు ప్రజాప్రతినిధులు అనుకున్న వాళ్ళు చాలామంది కూడా దాన్నే కొనసాగిస్తూ ఇంకా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరిది ఒకే మాట ఒకే బాట అనేది మాత్రం ప్రజలు గమనించుకుంటున్నారు. వాళ్ళు అదే బాటలో ఉండాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు, అట్లానే కొనసాగాలని మాత్రం వీళ్ళు కోరుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోకుండా రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంసాన్ని పూడ్చే క్రమంలో కొత్త పరిశ్రమలు తీసుకుని వచ్చి యువతకి ఉపాధి అవకాశాలు కలిగించే పనిలో రాష్ట్రాన్ని ఆదాయాన్ని పెంచే మార్గంలో ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళు ఆ విధంగానే కొనసాగితే ఈయన విధంగా వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. పాపం ఇంతకుముందు అధికారంలో ఉండగా ఎన్ని రోజులు బయటకు వచ్చి ఎప్పుడు మాట్లాడాలా. ఈ అవకాశం నిజంగా ప్రజలకి కలగజేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.